హలో హాయ్ అందరికీ. ఇప్పుడు మీరు చూసిన ఐటమ్ వచ్చేసి కిచిడి. అయితే నేను ఈరోజు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. అయితే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎవరు తెలుసా? తను మా తమ్ముడు, అది మా చెల్లి వాళ్ళ పాప, మా మరిది, మా మామయ్య వాళ్ళ కొడుకు, వీడొచ్చేసి మా చిన్నోడు, అక్కడ కూర్చుంది మా పెద్దమ్మ. అందరు ఉన్నాం. ఎప్పుడైనా ఇయర్లీ వన్స్ మా ఫ్రెండ్స్ వెళ్ళినప్పుడు అందరం కలుసుకుంటాము. అయితే ఈరోజు నాకు ఇష్టమని మా చెల్లి కిచిడి తెప్పించింది. అక్క నువ్వు వీడియో షూట్ చేసుకో అని చెప్పేసి తన ప్లేట్లో మొత్తం అరేంజ్ చేసేసింది. తను మా చిన్న చెల్లి. మనం కిచిడి చూసాక ఆగుతామా చెప్పండి? అయితే ఒక్క ముద్ద పెట్టుకోగానే చిన్నప్పుడు నాన్న హోటల్కి తీసుకెళ్ళేవాడు. అక్కడ కిచిడి టేస్ట్ గుర్తొచ్చింది ఫ్రెండ్స్. చిన్నప్పుడు జ్ఞాపకాలే వేరు కదా. అలా ఎగ్ పెట్టుకొని, ఆనియన్ పెట్టుకొని, నిమ్మకాయ పిండుకొని తింటుంటే ఎంతమందికి ఇష్టం చెప్పండి? ఇలా ప్రతి ఒక్కరికి ఇష్టం ఉంటుంది. అయితే కొత్త వాళ్ళని కూడా సపోర్ట్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్. ప్లీజ్ ఈ వీడియో మొత్తం చూసిన వాళ్ళకి, లైక్ చేసిన వాళ్ళకి నా thank you.